Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ Summer Special Fruitతో మీకు ఒక మంచి జ్యూస్ను తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది రంజాన్ స్పెషల్గా కూడా చేస్తున్నాను. అంటే రంజాన్లో ఎక్కువగా ఉపవాసం ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మార్నింగ్ ఒక గ్లాస్ తాగితే ఈవినింగ్ వరకు ఆకలి వేయకుండా స్టమక్ ఫుల్లింగ్గా ఉంటుంది. అలానే మనకి సమ్మర్లో ఎక్కువగా వేడి చేసేస్తుంది. అలాంటప్పుడు ఈ జ్యూస్ని తాగొచ్చు. ఇప్పుడు ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకొని బాయిల్ చేసి ఒక హాఫ్ కప్పు వరకు నేను సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి బాగా. అలానే ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకొని ఇలా బాయిల్ అవుతూ ఉండేటప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. అలానే కొంచెం పాలను తీసుకొని రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని బాగా ఉంటలు లేకుండా కలుపుకొని వీటిలో వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సగ్గుబియ్యం అంతా బాగా ఉడికిపోయింది. వీటిని ఫిల్టర్ చేసేసుకోవాలి మనం. అలానే కస్టర్డ్ పౌడర్ అంతా బాగా కరిగిపోయింది ఈ పాలల్లో. ఈ పాలు కూడా థిక్ అయ్యాయి. వీటిని కూడా పక్కన తీసేసుకోండి. ఈ సీజన్లో దొరికే దోస పండుని నేను ఇలా కట్ చేసేసుకొని ఒక దోస పండును మిక్సీలో వేసేసుకొని జ్యూస్ చేసుకున్నాను. ఇప్పుడు మరగబెట్టిన పాలను ఒక బౌల్లో వేసేసుకోవాలి. అలానే పాలు బాగా ఆరిపోయాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దోస పండును కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు సబ్జాను ఒక పది నిమిషాలు నానబెట్టి కూడా దీనిలో వేసేసుకోవాలి. అలానే బాదం పిసిన్ను ఒక ట్వెల్వ్ అవర్స్ ముందు నానపెట్టుకొని బాదం పిసిన్ను కూడా దీనిలో వేసేసుకోవాలండి. బాదం పిసిన్ అనేది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అలానే ఉడికించిన సగ్గు బియ్యాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన దోస పండుతో జ్యూసీ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you friends.